Hi friends, welcome to my channel. నేను జ్యోతి. ఫ్రెండ్స్, చపాతీస్లో కానీ రైస్లో కానీ రోటీస్లో కానీ మనం ఈజీగా చేసుకునే ఫ్రైస్లో goruchikkudu fry ఒకటి. ఈ goruchikkudu ఫ్రైని మనం డైరెక్ట్గా అన్నంలోకి తీసుకోవచ్చు, లేకపోతే పప్పు చారు, చారు సాంబార్ అంచుల్లోకి తీసుకోవచ్చు. ఈ రెసిపీలో మనం నువ్వుల పొడిని వేసి చేస్తే ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఈ రెసిపీని నేను మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇది goruchikkudu, గోకరకాయ అని కూడా అంటారు. ఈ గోరుచిక్కుడిని ఈనెలు తీసేసి పైన కింద చివర్లు తీసేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకుని ఒక బౌల్లో వేసుకుని నీళ్ళు పోసుకొని శుభ్రంగా కడిగేసుకొని కుక్కర్లో ఈ ముక్కలన్నింటినీ వేసేసుకోవాలి. ఇక్కడ నేను కుక్కర్ యూజ్ చేస్తున్నాను, మామూలుగా గిన్నెలో కూడా ఉడికించుకోవచ్చు. ఈ ముక్కలు మునిగేంత నీళ్లు పోసుకొని కుక్కర్ లిడ్ పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద పెట్టేసుకొని బబుల్స్ వచ్చాక వెయిట్ని పెట్టేసుకొని ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఈ గోకరకాయ గోరుచిక్కుడిని ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకొని నీళ్ళు వాచేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక చిన్న కడాయి కానీ ప్యాన్ కానీ పెట్టుకొని ఈ ప్యాన్ కానీ కడాయి కానీ వేడయ్యాక గుప్పెడు నువ్వులను వేసుకొని చెంచాతో మిక్స్ చేసుకుంటూ ఈ నువ్వులను వేపుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతుండాలి, లేకపోతే అడుగు అంటిపోతాయి అన్నమాట. ఇలా వీటిని తీసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ధనియాలను వేసుకొని చెంచాతో మిక్స్ చేసుకుంటూ వీటిని వేగనివ్వాలి. ఇలా వేగుతున్నప్పుడు ఫ్లేమ్ని లోలో పెట్టుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. ధనియాల పొడిని కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయిని పెట్టుకుని దీంట్లోకి తగినంత ఆయిల్ పోసుకుని ఈ ఆయిల్ వేడయ్యాక ఒక చిన్న ఉల్లిపాయను ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని చెంచాతో మిక్స్ చేసుకుంటూ ఈ ఉల్లిపాయలను వేగనివ్వాలి. ఇప్పుడు ధనియాలు నువ్వులను ఒక మిక్సీ జార్లో వేసుకుని 5 వెల్లుల్లిపాయలను హాఫ్ టీ స్పూన్ జీలకర్రను వేసుకుని పొడి చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయ్యాక కొంచెం కరివేపాకును వేసుకుని చెంచాతో మిక్స్ చేసుకుంటూ ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న గోకరకాయను నీళ్లు వార్చేసి ముక్కలను ఇందులో వేసి చెంచాతో కలుపుతూ వీటిని ఫ్రై అవ్వనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై అవ్వనివ్వాలి. అలాగే పెట్టేస్తే కింద అడుగు అంటిపోతాయి. ఇప్పుడు తగినంత ఉప్పును వేసేసుకుని ముక్కలకి పట్టేటట్టు చెంచాతో బాగా మిక్స్ చేసుకుంటూ కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఇక్కడ మనం రైస్లోకి అయితే సాల్ట్ సరిగ్గా వేసుకోవాలి, చపాతీస్లోకి అయితే కొంచెం తక్కువ వేసుకోవాలి. 1/4 టీ స్పూన్ పసుపుని వేసుకొని చెంచాతో మిక్స్ చేసుకుంటూ ముక్కలకంతా పట్టేటట్టు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం పొడి చేసి పెట్టుకున్న నువ్వులు, ధనియాలు, జీలకర్ర, ఉల్లిపాయలను పొడిని ఇందులో వేసేసి మొత్తం ముక్కలకు పట్టేటట్టు చెంచాతో మిక్స్ చేసుకుంటూ కొంచెం వేగనివ్వాలి. ఇప్పుడు 1 టీ స్పూన్ కారం వేసుకుని మొత్తం ముక్కలకు పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకుంటూ బాగా కలుపుతూ ఒక 2 నిమిషాలు అలా ఫ్రై చేసుకుని దించుకున్నామంటే మన గోరుచిక్కుడు గోకరకాయ నువ్వుల పొడి ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. ఈ ఫ్రైని మనం అన్నంలోకి డైరెక్ట్గా కలుపుకొని తింటే ఎంతో రుచిగా ఉంటుంది. చపాతీస్లో కానీ రోటీస్లో కానీ పప్పుచారు అంచుల్లో కానీ ఎంతో బాగుంటుంది. ఇందులో మనం నువ్వుల పొడి వేసాం కాబట్టి దీంట్లో కాల్షియం కూడా బాగుంటుంది. గోరుచిక్కుడు గోకరకాయలో ఫైబర్ బాగుంటుంది కాబట్టి ఇది ఎంతో రుచికరమైన అద్భుతమైన రెసిపీగా మనం చెప్పుకోవచ్చు.